ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం పరిధిలో ప్రజానాయకుడు ANNA RAMBABU. పేదల పాలిట పెన్నిది ఆయన, పేదవాడికి వరం ఆయన. రాజకీయాల్లోనే కాకుండా నేటి తరం యువత గుండెల్లో ఆయన స్థానమేమిటో తెలుసా? యువత గుండెల్లో ఆయనపై ఎమోషన్స్ పై GBN స్పెషల్ ఫోకస్.
నమస్కారం అండి. నా పేరు రేవతి, మా అమ్మ విజయ, మా నాన్నగారి పేరు కోటిరెడ్డి. మాది బేసవారిపేట గ్రామం, గిద్దలూరు నియోజకవర్గం. నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ అండ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. ప్రస్తుతం నేను మైండ్ట్రీ కంపెనీలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాను. మా కాలేజ్ చైర్మన్ శ్రీ ANNA Venkata RAMBABU గారు. ఈ కాలేజ్ పశ్చిమ ప్రకాశంలో ఒక మారుమూల ప్రాంతంలో ఆయన నిర్మించి దానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఇచ్చి ఒక మంచి ఎడ్యుకేషన్ ఆయన అందరికీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇన్ఫాక్ట్ చెప్పాలంటే అతి తక్కువ ఫీజులు అండ్ మంచి laboratories, I mean libraries and labs అన్ని ఇచ్చారు. చాలా మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇచ్చారు ఆయన కాలేజ్లో. అందులో నేను ఒకదాన్ని. ఇవాళ నా ఫ్యామిలీకి నేను ఫినాన్షియల్ గా సపోర్ట్ చేయగలుగుతున్నాను అంటే దానికి కారణం ANNA RAMBABU గారు. రాంబాబు గారికి జలదాత, విద్యాదాత అనే పేర్లు ఉన్నాయి. అలాగే ఆయన ఆయన నేను నాలుగు సంవత్సరాలు అబ్జర్వ్ చేశాను. ఆయన ఒక మనిషిగా చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి. అండ్ ఆయన ప్రజల్లోనే ఎక్కువ తిరుగుతుంటారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ప్రజల సమస్యల్ని తెలుసుకొని వాళ్ళకి భరోసా ఇచ్చి అవి నెరవేర్చగలిగే వ్యక్తి రాంబాబు గారు. ఇటువంటి మంచి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ప్రతి గ్రామం ప్రగతి పదంలో ఉంటుందనడంలో ఎలాంటి డౌట్ లేదు. సో నా సపోర్ట్, నా ఫ్యామిలీ సపోర్ట్ ANNA RAMBABU గారికి అండ్ మీ సపోర్ట్ కూడా ఆయనకే ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలి అంటే ఆయనకి భగవంతుడు ఇంకా ఎక్కువ శక్తినిచ్చి ఇంకా ఎక్కువ ప్రజాసేవలో ఆయన ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. Sir, all the very best ANNA RAMBABU గారు. Thank you.
నమస్తే, నా పేరు లక్ష్మీనారాయణ, ఈమె మా అమ్మగారు.
నమస్తే, నా పేరు ఆదిలక్ష్మి.
నేను జిఐఎస్ ఇంజనీర్ అలాగే సాఫ్ట్ స్కిల్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. జిఐఎస్ ఇంజనీర్ అని అవుతానని కూడా నేను అనుకోలేదు. కనీసం ఇంజనీర్ విద్య కూడా పూర్తి చేస్తాను అని అనుకోలేదు. ఎందుకంటే మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం. అటువంటి నేను ఇంజనీర్ విద్యను అభ్యసించి ఇంజనీర్గా వర్క్ చేస్తున్నానంటే అది కేవలం ANNA RAMBABU గారి వల్లే. ANNA RAMBABU గారు నా చదువుకు ఎంతో సహాయపడ్డారు.
ఉత్తీర్ణత ప్రతిభ కనపరుస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి రాంబాబు సార్ సహాయపడుతూ వచ్చారు. మాది గిద్దలూరు గ్రామము, గిద్దలూరు నియోజకవర్గము, ప్రకాశం జిల్లాలోనే మారుమూల పట్టణాల్లో, మారుమూల గ్రామాల్లో మాది ఒకటి. సో అటువంటి నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉండాలంటే కేవలం అన్నా రాంబాబు గారి దయ వల్లనే. నా చదువు అయిపోవటం తర్వాత కూడా ఆయన నాకు వేరే కోర్సులు నేర్చుకోవడానికి, రకరకాల కోర్సులు నేర్చుకోవడానికి హెల్ప్ చేశారు. సో నాకు ఈ విధంగా హెల్ప్ చేసిన అన్నా రాంబాబు గారు ఇంకోసారి ఎమ్మెల్యే అయితే మేము ఇంకా గర్వపడతాము, మాకు ఇంకా ఎన్నో సేవలు అందిస్తారని, మేము ఇంకా బాగుపడతామని అనుకుంటున్నాను. సో నేనైతే అన్నా రాంబాబు గారిని సపోర్ట్ చేస్తున్నాను, మీరు కూడా అన్నా రాంబాబు గారిని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ జై హింద్, thank you.
నమస్కారం అండి. నా పేరు చేరిరెడ్డి బొజ్జారెడ్డి. మాది బోగులు గ్రామము, అర్ధవీడు మండలము, గిద్దలూరు నియోజకవర్గము. నేను కిట్స్ కళాశాల నందు ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ప్రస్తుతము మోల్టెక్ టెక్నాలజీస్ లిమిటెడ్ అనే కంపెనీలో జాబ్ చేస్తున్నాను. మా కళాశాల చైర్మన్ అయినటువంటి శ్రీ అన్న వెంకటరాంబాబు గారు పేద విద్యార్థుల కోసం ఎంతగానో శ్రమించి కళాశాలను నిర్మించడం జరిగింది. ఈయన పేద విద్యార్థుల కోసం కాలేజీ ఫీజు విషయంలో కానీ, హాస్టల్ ఫీజు విషయంలో కానీ మరియు వ్యక్తిగతంగా గాను ఎంతగానో కృషి చేస్తున్నారు. కావున ఈయన మన గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికైతే ప్రతి గ్రామము అభివృద్ధి పదంలో నడుస్తుంది అన్న విషయంలో సందేహం లేదు. కాబట్టి నేను ఈయనను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ బొజ్జారెడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఒక లీడర్, ఒక డిక్టేటర్ అయిన మాజీ గిద్దలూరు ఎమ్మెల్యే మరియు ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న శ్రీ అన్నా వెంకట రాంబాబు గారి గురించి షాకింగ్ నిజాలు ఈ వీడియో చూసి.